మమ్మీ ఎక్కడికి వెళ్తున్నావు? తొందరగా వచ్చేస్తావు మమ్మీ. నన్ను అక్క అని అందరూ కలిసి తొక్కుటేస్తారు మమ్మీ. మమ్మీ వెళ్ళొద్దు మమ్మీ, మమ్మీ ప్లీజ్ మమ్మీ వెళ్ళొద్దు మమ్మీ, మమ్మీ మమ్మీ
నేను నేను తొందరగా వచ్చేస్తా లియో, బాయ్.
మమ్మీ వెళ్ళొద్దు మమ్మీ. మమ్మీ వచ్చేసావా మమ్మీ? అమ్మయ్యా మమ్మీ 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 నన్ను ఎత్తుకో మమ్మీ, మమ్మీ మమ్మీ వచ్చేసావా మమ్మీ? మమ్మీ నన్ను అక్క అన్నయ్య బాగా కొట్టారు మమ్మీ. నాకు లంచ్ కూడా రెండు గంటలు పెట్టారు మమ్మీ. మమ్మీ మమ్మీ ఎత్తుకో మమ్మీ, మమ్మీ మమ్మీ నిన్ను చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది మమ్మీ. ఎత్తుకో మమ్మీ, మమ్మీ మమ్మీ నీ లియోని ఎత్తుకో మమ్మీ. మమ్మీ నన్ను అన్నయ్య అక్క ఇద్దరు కలిసి బాగా కొట్టారు మమ్మీ. అసలు ఎలా కొట్టారు అంటే మమ్మీ మమ్మీ నన్ను ఎత్తుకో మమ్మీ, నీకు అన్ని విషయాలు చెప్పాలి. అక్క అసలు ఏ పని చేయలేదు అని ఏం పని చేయలేదు, నేనే చేశాను మమ్మీ ఇంట్లో పని అంతా. మమ్మీ ఎత్తుకో మమ్మీ, మమ్మీ ఎత్తుకో మమ్మీ, మమ్మీ ఎత్తుకో మమ్మీ, నీకు అన్ని విషయాలు చెప్తాను. అక్క అన్న ఏం చేశారు ఎత్తుకో మమ్మీ, ఎత్తుకో ఎత్తుకో మమ్మీ, ముద్దు పెట్టు ముద్దు పెట్టు మమ్మీ, ముద్దు పెట్టు మమ్మీ, మమ్మీ నీ వైపు తిప్పుకో మమ్మీ నన్ను, మమ్మీ మమ్మీ ఎత్తుకో మమ్మీ. అసలు వీళ్ళిద్దరు అసలు ఏం పని చేయలేదు మమ్మీ, నన్నే ఎంతసేపు అరుస్తూ ఉన్నారు మమ్మీ. వీళ్ళ కాపలా కాసుకుంటూ కూర్చున్నా మమ్మీ రోజు, వీళ్ళ పని అంతా నేనే చేశా మమ్మీ. మమ్మీ నిన్ను ముద్దు పెట్టుకోవాలని ఉంది mummy, mummy love you mummy. రేపు నాకు చికెన్ వండి పెట్టు మమ్మీ, రేపు సండే కదా mummy, mummy love you mummy.